అందరికీ నమస్కారము. proddatur స్పెషల్కి స్వాగతం సుస్వాగతం. శ్రీరంగపట్నం నుంచి మేము నేరుగా మైసూర్ ప్యాలెస్కి అయితే వెళ్ళామండి. ఆదివారం కావడం వల్ల జనాలైతే విపరీతంగా ఉన్నారు. మీరు ఎవరైనా వెళ్ళాలనుకుంటే వీక్ డేస్లో వెళ్ళండి, వీకెండ్స్ అయితే వెళ్ళొద్దు. మేము తప్పని పరిస్థితుల్లో వెళ్ళాల్సి వచ్చింది. సో ఇక్కడ ఎంట్రన్స్లో మనకు టికెట్ కౌంటర్ అనేది ఉంటుంది. టికెట్ వచ్చేసి మనిషికి వంద రూపాయలు. సో ఇలా మేము టికెట్లు తీసుకుని లోపలికైతే ఎంటర్ అయ్యాము. లోపలికి ఎంటర్ అవుతూనే రెండు మూడు గుళ్ళు ఉంటాయి, అవి చూసుకొని మనం అలా నడుస్తూ వెళ్ళొచ్చు. మొత్తం చూడ్డానికి చాలా ఉందండి. నడవలేని వాళ్ళకి చుట్టూ చూడాలంటే బ్యాటరీ వెహికల్స్ ఉన్నాయి. నడిచే వాళ్ళకి ఇబ్బంది ఉండదు, నడుచుకుంటూ వెళ్ళొచ్చు. చుట్టూ గ్రీనరీగా పెద్ద పెద్ద ఆకులతో చెట్లన్నీ మనకు కనిపిస్తాయి. అంతేకాదండి, ప్యాలెస్కి ఇరుపక్కల గులాబీ చెట్లు, గులాబీ తోటలు చాలా ఉంటాయి. కాకపోతే మనకి అక్కడ అలో ఉండదు. చెప్పాను కదా బ్యాటరీ వెహికల్స్ ఉన్నాయని చెప్పి. సో ఇలా అన్నమాట. ఇలా నడుచుకుంటూ వెళ్ళేసి మనము ఒక ప్లేస్కి అయితే వెళ్తాము. ఎంట్రన్స్ అన్నీ మనకు ఎక్కడెక్కడ రాసి ఉంటారనమాట, బోర్డ్స్ ఉంటాయి. సో అక్కడికి వెళ్ళిన తర్వాత చెప్పాను కదా మీకు గులాబీ చెట్లు అన్నీ ఉంటాయని చెప్పి. తోట అయితే అద్భుతంగా ఉంటుంది. కాకపోతే అక్కడికి ఎవరిని అలో చేయరు. చూస్తున్నారు కదా ఎంత పెద్ద ప్యాలెసో. మనకు మెయిన్ ఎంట్రన్స్ నుంచి అయితే ఎంట్రన్స్ ఉండదన్నమాట. ఇది ఒక పక్కగా ఉంటుంది వెళ్ళడానికి. ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఇక్కడ జనాలు అందరూ ఉన్నారు కదా, ఏంటి అనుకుంటున్నారా? మనము చెప్పులైతే లోపలికి అలో ఉండదు. ఇక్కడ కౌంటర్ ఉంటుంది, ఒక బ్యాగ్ ఇస్తారు, అందులో మన చెప్పులన్నీ పెట్టేసి ఇస్తే వాళ్ళు మనకు ఒక స్లిప్ ఇస్తారు. అందరికీ తెలిసిన విషయమే కదా. సో అక్కడ తీసుకున్న తర్వాత ఒక షాప్ నుంచి మనకి ఎంట్రన్స్ ఉంటుంది లోపలికి. ఈ షాప్ చూసుకుంటూ మనము లోపలికైతే వెళ్ళాల్సి ఉంటుంది. లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ మొత్తం మొత్తం చుట్టూ మనకి సెక్యూరిటీ ఉంటుంది, అన్నీ చూడడానికి వీలుగా ఉంటుంది. మన ఓపిక అండి, రెండున్నర రెండున్నర మూడు గంటలు పడుతుంది చూడడానికి. మనము త్వరగా వచ్చేస్తే త్వరగా అయిపోతుంది. నిదానంగా అన్ని ఈ ఇంచు టు ఇంచు అన్నీ చూడాలి అంటే టైం పడుతుంది అనమాట. ఈ రష్లో అయితే బాగానే చూసుకున్నాం మేము, పర్వాలేదు. సో ఈ ప్యాలెస్ గురించిన రెండు మాటలు మీకు ఇప్పుడు చెప్తాను. మైసూర్ ప్యాలెస్, మైసూర్ రాజభవనం. ఒకప్పుడు మైసూర్ను పరిపాలించిన ఒడయార్లు నివసించిన భవనము. భారతదేశంలోకెల్లా అతి పెద్ద భవనాల్లో ఒకటని చెప్పబడింది. దీన్ని ఇప్పుడు పునరావస్తు సంగ్రహాలయంగా కూడా మార్చేశారు. ఒడయాల స్వాధీనంలో ఉన్న ఆభరణాలు ఏవైతే ఉన్నాయో, అద్భుతమైన చిత్రపటాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఇక్కడ ప్రదర్శనకు ఉంచడం జరిగింది. ఇది ప్రముఖ పర్యాటక ప్రదేశంగా కూడా చెప్పబడింది. అంతేకాదండి, బంగారంతో చేసిన రాజసింహాసనము, అలాగే రాజదర్బారు, అలాగే కళ్యాణ మండపము మొదలైనవి అన్నీ కూడా ఇక్కడ ప్రదర్శనకి ఆకర్షణంగా నిలుస్తాయన్నమాట. ప్రధాన ద్వారం దగ్గర భారతీయ యూరోపియన్ శైలిలో చెక్కిన శిల్పాలు ఉన్నాయి. అంతేకాదండి, ప్రతి ఆదివారము సాయంత్రము అలాగే పండగ రోజుల్లో విద్యుత్ దీపాల అలంకరణతో మనకు మరింత శోభాయమానంగా కనువిందు చేస్తుంది ఈ మైసూర్ ప్యాలెస్. ఇదండి నాకు తెలిసిన విషయము. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా చిత్రపటాలన్నీ ఏవైతే ఉన్నాయో, వాళ్ళు వాడిన ఆభరణాలు అయితేనేమి, ఇంకా వేరే వేరే ఏమైనా కూడా అన్నీ ఇక్కడ మనం చూడొచ్చు. ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా ఉందండి. ఒక్కసారైనా చూడాలి. వెళ్ళని వాళ్ళు ఎవరైనా ఉంటే నెక్స్ట్ హాలిడేస్కి ప్లాన్ చేసుకొని వెళ్ళేసి రండి. వాళ్ళు వాడినటువంటి వెండి వస్తువులు కూడా మనకి ఇక్కడ కనిపిస్తాయి.
మైసూర్ అంటే మనకు ముందుగా గుర్తొచ్చేది దసరా ఉత్సవాలు అంతే కదండి. సెకండ్ వచ్చేసి మన proddatur లో దసరా ఉత్సవాలు అంతే కదా. ఆ ఉత్సవాల్లో ఏనుగులకి అలంకరించే వస్తువులన్నీ ఇక్కడ చూడొచ్చు మనం, ఈ ప్యాలెస్లో చూడొచ్చు. ఇది లాస్ట్ అన్నమాట. సో అంతా చూసుకున్న తర్వాత లాస్ట్లో మనకు ఇవి కనిపిస్తాయి. ఇవన్నీ చూస్తే నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఆ టైంలో మనం లేకున్నా కూడా ఇప్పుడు చూడగలిగాను కదా అని అనిపించింది. సో ఇదండి మైసూర్ ప్యాలెస్ గురించి. అంతా చూసుకున్న తర్వాత బయటకు వచ్చేసాము. సో బయటకు వస్తూనే బాగా గులాబీ పూలు భలే ఉన్నాయి, బాగా కనపడ్డాయి. సో వెళ్ళి ఒక పువ్వు తీసుకున్నాను. చాలా బాగుంటాయండి బెంగళూరులో పూలు, చాలా తక్కువ ధర కూడా. అది కూడా ఒక వీడియో చేశాను, నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను అది. ఇక్కడ అన్ని చెట్లు ఎందుకు తీసాను అంటే ఆకులు అయితే ఎంతెంత పెద్దగా ఉన్నాయి, మనీ ప్లాంట్ చాలా పెద్దగా ఉన్నాయన్నమాట. అందుకని చెట్లను కూడా వీడియో తీయడం జరిగింది. చూస్తున్నారు కదా వీడియోలో ఎంత పెద్ద ఆకులు అంటే అంత పెద్దగా ఉన్నాయి. అసలు అలా పచ్చ పచ్చగా చూస్తే మనసుకి ఎంత ప్రశాంతంగా ఉంటుందో కదా, అంత బాగుంటుంది. అందుకే వీడియోలో ఉంటాయి కదా అనేసి మొత్తం అన్నీ తీసేసాను. చూసారుగా, ఇదండి మైసూర్ ప్యాలెస్కి మేము వెళ్ళినదంతా చూపించాను కదా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇది వచ్చేసి ముందర భాగము, ఇక్కడ మనకి ఎంట్రన్స్ లేదని చెప్పాను కదా. ఇక్కడ వచ్చేసి లాస్ట్గా ఫైనల్గా ఫొటోస్ దిగేసి రిటర్న్ అయితే వచ్చేసాము. చూస్తున్నారు కదా, ఇదంతా ముందర భాగము. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.